Hello everyone, welcome to sma-trendz. ఈరోజు మన రెసిపీ గోధుమ పిండితో చేసుకునే చిప్స్. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్కి టీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా స్కూల్కి పెట్టివ్వచ్చు. ఫస్ట్ ఒక బౌల్లో 2 కప్స్ గోధుమ పిండి వేసుకోవాలి. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వాము తీసుకొని చేతితో బాగా నలిపి వేయాలి. ఇలా నలపడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల క్రిస్పీనెస్ బాగా వస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా లోపట లేయర్స్లా అలా బాగా వస్తుంది. ఇలా షేప్ మనకి హోల్డ్ అయిందంటే నెయ్యి సరిపోయినట్టు. తర్వాత 1 కప్ వాటర్ వేసుకొని పిండి కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. పూరి పిండి కలిపినట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిని అదే గిన్నెలో వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత కొంచెం పిండిని తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. బాగా పలుచగా కాకుండా కొంచెం మందంగా రోల్ చేసుకోవాలి. దానివల్ల అది బాగా క్రిస్పీగా లోపల లేయర్స్ కూడా మనకి కనిపిస్తాయి. ఈ రెసిపీ 1 మంత్ వరకు కూడా మనము పెట్టుకోవచ్చు, చేసి పెట్టుకోవచ్చు. ఒకేసారి చేసి పెట్టుకుంటే బాగుంటుంది. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇలా డైమండ్ షేప్ చేశాను. ఈ సైజ్ సరిపోతుంది. తర్వాత దీన్ని బాగా కాగిన నూనెలో వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగితే అవి విడిపోతాయి. అప్పుడు మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఎటైనా లాంగ్ టూర్ వెళ్ళినప్పుడు కూడా ఇవి చేసి పెట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటాయి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటాయి, అందరూ ఇష్టపడతారు. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching.